హాయ్ హలో అండి అందరికీ. ఈ 3-4 రోజుల నుంచి ఫుల్ తుఫాన్ వల్ల బీభత్సం బీభత్సంగా ఉంది కదా. ఈ రోజే కొంచెం బెటర్గా ఉందండి. మేమైతే ఒక వెడ్డింగ్కి వెళ్ళాల్సి వచ్చింది, ఊరు వెళ్ళాలి. దానికోసం రెయిన్ ఎలా ఉంటుందో, వెళ్ళగలమా లేదా అని చాలా అనుకున్నాము. కానీ లక్కీగా రెయిన్ అయితే కొంచెం కంట్రోల్ అయిందండి. ఇంకా మేము స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాము ఊరు. అందరం చూసారు కదా, మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అందరం పిన్ని వాళ్ళు అందరం కలిసాము, రిలేటివ్స్ అందరం హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ రెడీ అయిపోయాము. రెడీ అయిపోయి ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ ఇంటి నుంచి పెళ్లి కూతుర్ని ఊర్లో ఊరేగిస్తారు కదా, ఇంకా అందరం అలా పెళ్లి కూతురు కారు వెళ్తుంటే వెనకతల అందరం ఫాలో అయ్యి వెళ్తున్నాము. అయితే ఇంకా క్రాకర్స్ అవన్నీ కాలుస్తారు కదా, నేను అలా నిల్చొని ఇంకా వీడియోస్ అవి తీసుకుంటున్నాను అనమాట. తీసుకుంటుంటే సడన్గా నా తలపైన ఎవరో గట్టిగా కొట్టినట్టు అనిపించింది. అనిపిస్తే అబ్బా ఎవరు కొట్టారు అని తల పట్టుకొని ఇలా వెనక్కి తిరిగి చూశాను. చూస్తే ఏం అర్థం కాలేదు ఒక్క నిమిషం పాటు. అందరూ ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత చూస్తే సడన్గా ఫుల్ బ్లడ్ అనమాట కారిపోతుంది. అందరం టెన్షన్ పడిపోయాం. నాకైతే పెయిన్ కానీ ఏం అనిపించలేదు, కానీ గట్టిగా కొడితే ఎలా రియాక్ట్ అవుతామో అలాగే అయ్యాను. చూస్తే ఫుల్ హెవీ బ్లడ్ అనమాట. నేనైతే చాలా స్ట్రాంగ్గానే ఉన్నాను, కానీ ఆ బ్లడ్ చూసి అందరికీ భయం వేసింది. ఇంకా ఏడుపులు ఏడుపులు తెలిసిందే కదా, ఆడవాళ్ళం అంటే ఇంకా ఫుల్ టెన్షన్ పడిపోయి జెంట్స్ ఉన్నంత ధైర్యంగా ఉండలేము. ఇంకా ఫాస్ట్గా దగ్గరలో ఉన్న క్లినిక్కి వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ అది చేసుకుని ఇంకా నార్మల్గానే ఉన్నాను. చిన్న ఇంజెక్షన్ టాబ్లెట్స్ అది తీసుకున్నాను. ఇంతకీ ఏమైందంటే క్రాకర్స్ కాల్స్తున్నారు కదా, అందులో తారాజువ్వ ఒకటి కాల్చారు. వెదురు పుల్ల ఉంటుంది కదా, అది పైకి ఫోర్స్గా వెళ్తుంది కదా, అదే ఫోర్స్ కింద పడేటప్పుడు నా మీద పడింది. లక్కీగా ఇంకా పెద్దగా ఏమీ జరగలేదు. కాకపోతే బ్లడ్ వల్లే చాలా టెన్షన్ పడ్డాము. దేవుడి దయ వల్ల అదే ప్లేస్లో చిన్నపిల్లలు ఉంటే అసలు చాలా డేంజర్ కదా. ఇలాంటివి చేసేటప్పుడు ఎవరు కావాలని చేయరు, బట్ ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటాయి అంతే.